నమస్తే, Z B9NEWS కి స్వాగతం. ఐదవ డివిజన్ ప్రజల సమస్యలను అనునిత్యం పరిష్కారం దిశగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రామగుండం నియోజకవర్గంలోని ఐదవ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు కందూరు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభించారు. గంగానగర్ లో ప్రజల సమస్యలకై పరిష్కారం దిశగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి ఆ సమస్య పరిష్కారం దిశగా కృషి చేస్తానని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీనారాయణ గౌడ్, లక్ష్మణ్, మల్లయ్య, రాజయ్య, పరశురాములు, జింపయ్య, వెంకటేష్, ఐదవ డివిజన్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఆఫీస్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది వారి చేతుల మీదుగా. ఈ ఆఫీసు ముఖ్య ఉద్దేశం ఏమనగా ఎమ్మెల్యే గారి కోరిక కూడా ఏంటంటే ప్రతి గంగానగర్లో కావచ్చు, ప్రతి డివిజన్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ప్రతి విషయంలో కూడా యాభై డివిజన్లల్లో ఎమ్మెల్యే గారు టోటల్ అన్ని పనులు సక్రమంగా ఒకదాని వెనుక మొత్తం పనులు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అందులో కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే కొందరి సమస్యలు ఆరోగ్య సమస్యలు కావచ్చు, కరెంటు సమస్యలు కావచ్చు, ప్లస్ ఇంకేమైనా రేషన్ కార్డు సమస్యలు కావచ్చు, లైట్ల సమస్యలు కావచ్చు, డ్రైనేజ్ సమస్యలు కావచ్చు, అంటే ఎనీ ఏ సమస్య ఉన్నా కూడా డివిజన్లో ఒక ఆఫీస్ ఉంటే వాళ్ళకు అందుబాటులో ఉన్న కొంతమంది ముసలి వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, వీళ్ళందరికీ కూడా చాలా మంది కూడా ఆఫీసుకు పోయి తిరగలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా మనం ముందటుండి పనిచేయాల్సిన అవసరం మన కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. కాబట్టిగా ఇది ఆఫీస్ పెడితే వాళ్ళందరికీ మనం న్యాయం చేకూరుతాం, జనాలలో పోతాం అని చెప్పి ఎమ్మెల్యే గారు ఒక మంచి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఆఫీసును ఓపెన్ చేయించి ఇవాళ ఈ డివిజన్ అధ్యక్షునిగా నేను వారి ఆధ్వర్యంలో ఇక్కడ డివిజన్ అధ్యక్షునిగా ఎన్నికైనందుకు, మరి వారి ఆధ్వర్యంలో నేను ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు కూడా ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. గంగానగర్ ప్రజల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అట్లనే మెయిన్గా ఏంటంటే అన్న, ఇవాళ నిన్న ఇక్కడ స్ట్రీట్ లైట్లు ఒక చాలా రోజుల నుంచి పెట్టినా కూడా ఆగట్లేదు, వెళ్ళిపోతాయి అని చెప్పి ఒక ఒక పెద్ద మనిషి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. పోచమ్మ గుడి కాడ కూడా మోరీలు, డ్రైనేజీలు, ఓపెన్ డ్రైనేజీలు మొత్తం బాగలేవన్నా అని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మున్సిపల్ దృష్టికి తీసుకుపోయినాం, కంప్లైంట్ రాసినాం. అవన్నీ కూడా రేపు పొద్దున స్ట్రీట్ లైట్లు మొత్తం కూడా వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఎక్కడెక్కడ లేవో ఇక మొత్తం కూడా వాళ్ళు చేస్తామని చెప్పిళ్ళు. దాని విషయంలో కూడా ప్రతి ఒక్కరికి ఏ విషయంలో కూడా రోడ్ల విషయంలో కావచ్చు, డ్రైనేజ్ విషయంలో కావచ్చు, రేట్ రోడ్లు కూడా అతి త్వరలో మొత్తం కంప్లీట్ అవుతాయి. ఎందుకంటే రెండు కోట్ల రూపాయలు ఆల్రెడీ ఎమ్మెల్యే గారు మొన్న మీటింగ్ పెట్టినప్పుడు చెప్పిండు. సద్దుల బతుకమ్మ రోజు వచ్చి ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేసిండు నైట్ పన్నెండు గంటలకు వచ్చి. ఇవాళ మొన్న ఆఫీస్ మన ఆఫీస్ ఓపెన్ చేసిన రోజు కూడా రెండు కోట్ల రూపాయలు మన గంగానగర్కు శాంక్షన్ చేసిన ఆల్రెడీ అవి కాంట్రాక్ట్ అయినాక పనులు కూడా మొత్తం పూర్తి అవుతాయని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, కాలువలు కావచ్చు, లైట్లు కావచ్చు, ఏ సమస్య ఉన్నా కానీ కంపల్సరిగా అందుబాటులో ఆఫీస్కి వచ్చి మన గంగానగర్ ప్రజలు ఎవరన్నా కావచ్చు, పార్టీలకు అతీతంగా ఎవరికి సమస్యలు ఉన్నా ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా ఎవరన్నా మా ఆఫీస్కు రావచ్చు. కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో పెద్ద మనుషులు ఉంటారు, నేను ఉంటా, మా ప్రతి కా కాంగ్రెస్ కార్యకర్తలు ఉంటారు. అందరూ కూడా మీకు చేదోడుగా వాదోడుగా ఉండి మీ సమస్యల్లో భాగస్వాములమై మేమందరం కూడా మీకు పనిచేయడం కోసం ఇక్కడ గంగానగర్లో ఆఫీస్ ఏర్పాటు చేయడం అయింది. గంగానగర్ ప్రజలందరికీ కూడా అందరికీ నమస్కారం తెలియజేస్తూ మీ సమస్య మా సమస్య అనుకొని మీ ముందటి నుండి పనిచేయడం కోసం ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేసినామన్నా అందరూ కూడా వేరే ఉద్దేశాలు ఏం లేకుండా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కానీ గంగానగర్ ప్రజలు మాదందరం కూడా మాదందరం పెద్ద మనుషులు కావచ్చు, కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, మహిళలకు సంబంధించిన మా మహిళలు కావచ్చు, ఎవరన్నా కానీ అందరిది ఎవరి సమస్యలు ఉన్నా ఆఫీస్కు రాండి. మీరు ఎవరన్నా కానీ మీకు పనిచేయాల్సిన బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. అందుగురించే కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసినాం. ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా సమస్యలన్నీ తీసుకుపోయి అన్న దృష్టికి తీసుకుపోయి మీ సమస్యలను వీలైనంత త్వరలో ఆ సమస్యల పరిష్కార దిశగా తీసుకుపోయి పనిచేస్తామని చెప్పి అందరం పెద్ద మనుషులతో కలిసి మేమందరం కూడా మీకు అందుబాటులో ఉండి పనిచేస్తామని చెప్పి కోరుకుంటున్నాం.
మీ అందరికీ కోరుకున్నాం.
దయచేసి మీరు కూడా సమస్యలు ఏమన్నా ఉంటే ఆఫీస్కి రాండి, చెప్పండి, ఫోన్ ద్వారా చెప్పండి. సమస్య ఏదైనా ఉంటే చెప్పాలని చెప్పి గంగానగర్ ప్రజలను కూడా కోరుతున్నామన్నా. కాకపోతే మీరు ఒక్కటి గ్రహించాల్సిన అవసరం ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి మన రోడ్లు మొత్తం గలీజ్ అయిపోయి వ్యవస్థ అకత కుతలమైన గంగానగర్కు ఇవాళ ఎమ్మెల్యే గారు వచ్చినాక హండ్రెడ్ పర్సెంట్గా రోడ్ల విషయంలో తొంభై పర్సెంట్ పూర్తయినా ఇంకా టెన్ పర్సెంట్ కావాలి. ఆ టెన్ పర్సెంట్ కూడా ఆల్రెడీ శాంక్షన్ చేసిండు, అవి కూడా కంప్లీట్ అవుతాయి. ఇక్కడ మన కమాన్ కూడా ఎమ్మెల్యే గారు ఎలక్షన్ ముందట మాట ప్రకారంగా పెద్ద మనుషులు అందరు కలిసి కలిసికట్టుగా వచ్చిన విధంగానే కమాన్ కూడా కట్టేయడం జరిగింది. ఏ విషయంలో కానీ గంగానగర్ ప్రజల విషయంలో ప్రతి దాంట్లో ముందుంటా, ఏ సమస్య ఉన్నా చేస్తా అని చెప్పడం జరిగింది. పెద్ద మనుషుల కోరే మీదకు ఒక బిల్డింగ్ కూడా మన గంగానగర్ కడతా అని చెప్పడం జరిగింది. అట్లనే సింగరేణి Citizen office కావచ్చు, వగేరే వగేరే ఏదున్నా కానీ ప్రతి సమస్య కూడా ముందటుండి మీకు పనిచేస్తా అని చెప్పడం జరిగింది.
Citizen office.
మీరు గంగానగర్ మన ప్రజలందరూ కూడా, మన గంగానగర్ వాసులందరూ కూడా మనలందరికీ కులాలకు మతాలకు అతీతంగా మన అందరం కూడా గంగానగర్కు సంబంధించిన మన ప్రజలందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఎమ్మెల్యే గారి దగ్గర పనిచేయించుకొని వాళ్ళకు సహాయ సహకారాలు అందరం కూడా అందియాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ గంగానగర్ వాసులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ మక్కాన్ సింగ్ ఆదేశాలు, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆదేశాల మేరకు మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండి సమస్యలను తీసి దృష్టికి తీసుకుపోయి పనిచేయించుకోవాలి. మేము కూడా గంగానగర్ పెద్ద మనుషులందరం కూడా మీకు అందరికీ రుణపడి ఉంటాం, అందరం కూడా పనిచేస్తాం. బాజాప్తుగా మీకు ఏ సమస్య ఉన్నా ముందటుండి మీ సమస్య మా సమస్య అనుకొని మీకు పనిచేసి పెడతామని చెప్పి ఈ ఈ సభా వేదికగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.